మనిషికి వినయం అంటే హ్యూమిలిటీ ఎంత ముఖ్యమో అలాగే కాన్ఫిడెన్స్, ఆత్మస్థైర్యం అంత ముఖ్యం. ప్రపంచంలో గొప్ప వాళ్ళందరికీ ఆత్మస్థైర్యం ఉంది, దాంతోపాటు వినయము, హ్యూమిలిటీ ఉంది. ఇవాళ మనం ముగ్గురు గొప్ప వ్యక్తులు ఏమన్నారో తెలుసుకుందాం. న్యూటన్ ఏమన్నాడంటే, నేను సముద్రం తీరంలో గులకరాళ్ళు ఏరుకునేవాడిని, కానీ నా ముందు ఉన్న కొన్ని శతాబ్దాల శాస్త్రవేత్తల భుజాల మీద నేను కూర్చుని సముద్రంలో చాలా దూరం నేను చూడగలుగుతున్నాను అన్నాడు. అంటే ఇండివిజువల్గా నాకు ఎక్కువ శక్తి కానీ స్కిల్ కానీ లేకపోయినా, నాలెడ్జ్ లేకపోయినా, ఇంతకు ముందున్న మన సైన్స్ శక్తితో ఆ శాస్త్రవేత్తల సాధించిన దాంతో నేను చూస్తున్నాను. ఆయన మరి గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. అలాగే అబ్రహం లింకన్ ఏమన్నారంటే, నేను ఇరవై ఐదేళ్ళు ఈ ఊర్లో ఉన్నాను, నేను ఇప్పుడు నేను ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అయిన తర్వాత వాషింగ్టన్ వెళ్తున్నాను, కానీ నేను అక్కడ చేయాల్సింది చాలా కష్టసాధ్యమైంది. అప్పటికింకా ఇప్పుడున్న యాభై ఆరు స్టేట్లు లేవు. పంత అప్పటికి ఆయన టెక్సస్ అవన్నీ కూడా ఉండడమే కాకుండా, అమెరికాలో చేరడమే కాకుండా ఈ బానిస చట్టాన్ని రద్దు చేసిన మహానుభావుడు ఆయన. ఆయన ఏమన్నాడంటే, భగవంతుడి అనుగ్రహం లేకుండా నేను అక్కడ వాషింగ్టన్లో సక్సెస్ అంటే విజయాన్ని సాధించలేను, అలాగే భగవంతుడి అనుగ్రహంతో నేను ఓడిపోవడం కూడా సంభవించదు అన్నాడు. అక్కడ ఆ హ్యూమిలిటీ, ఆ తర్వాత కాన్ఫిడెన్స్ ఇచ్చారు. అలాగే మన దేశంలోకి వస్తే పివి నరసింహారావు గారు మొట్టమొదట గాంధీ నెహ్రూ ఫ్యామిలీ నుంచి బయటగా ప్రైమ్ మినిస్టర్గా పూర్తి టర్మ్ చేసిన ఆయన. ఆయన ఏమన్నారంటే, నూట యాభై సంవత్సరాల ఈ చరిత్ర కలిగిన కాంగ్రెస్ ప్రెసిడెంట్గా నేను దేశాన్ని ఈ నే నేతృత్వానికి నేను చాలా ధైర్యంగా, కాన్ఫిడెంట్గా ఉన్నాను. కానీ నేను నూట నలభై, అప్పుడు ఇంకా వంద కోట్లు అనుకుంటాను, ఈ వంద కోట్ల ప్రజానీకానికి నేను ముందు తల వంచి నేను మీలో ఒకడినే అని చెప్తున్నాను అన్నారు. ఆయన వినయం చూపించారు, తర్వాత ఆ కాన్ఫిడెన్స్ చూపించారు. అబ్రహాం లింకన్ కానీ, న్యూటన్ కానీ, మనం కానీ ఎవరైనా సరే మన వినయాన్ని మనం కోల్పోకుండా మనం ఆత్మస్థైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని చూపించాలి. ఇవాళ మంచి మాట ఇది. Signing off, Rajasekhar Polapragada.